మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. మీ పుట్టినరోజు తేదీని బట్టి, అంటే నెలలో మీరు జన్మించిన రోజు నంబర్ను బట్టి మీరు ఎలా సంపాదిస్తారు, ఏ వృత్తులు మీకు కలిసి వస్తాయి, మీకు మంచి సమయం ప్రారంభం ఎప్పుడు అవుతుంది, మీకు మీ వయసును బట్టి ఏ ఏ సంవత్సరాలలో మంచి మార్పులు కలిగి అదృష్టం వరిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది తాము ఎలా సెటిల్ అవుతామని బెంగతో ఉంటారు. అలాంటి వారికి ఈ వీడియో జ్యోతిష శాస్త్రం ప్రకారం మీకు మంచి సమయం గురించి సూచిస్తుంది. ముందుగా మీరు నెలలో ఒకటో తేదీ లేదా పదవ తేదీ లేదా పంతొమ్మిదో తేదీ లేదా ఇరవై ఎనిమిదో తేదీలో పుట్టినట్లయితే మీరు స్వయం కృషితో సంపాదిస్తారు. మీకు ఏ ఏ వృత్తులు సెట్ అవుతాయంటే ఉద్యోగం, ఏజెంట్, డాక్టర్, ఇంజనీర్, నాయకులు. మీకు మంచి సమయం ప్రారంభమయ్యేది మీకు ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు నుండి అదృష్టం కలిసి వస్తుంది. ఇక మీ జీవితంలో అదృష్టం కలిగి మంచి మార్పులు సంభవించే సంవత్సరాలు వచ్చి పదవ సంవత్సరం, పంతొమ్మిదో సంవత్సరం, ఇరవై ఎనిమిదో సంవత్సరం, ముప్పై ఏడో సంవత్సరం, నలభై ఆరు, యాభై ఐదో సంవత్సరం, అరవై నాలుగో సంవత్సరముల వయసులో మీకు అదృష్టం మరియు మంచి మార్పులు కలుగుతాయి. ఇక మీరు ఏ నెలలోనైనా సరే రెండవ తేదీ లేదా పదకొండవ తేదీ లేదా ఇరవయో తేదీ లేదా ఇరవై తొమ్మిదో తేదీ పుట్టినట్లయితే మీరు బాగా సంపాదిస్తారు. మీకు పలుకుబడి బాగా ఉంటుంది. మీకు బాగా సెట్ అయ్యే వృత్తులు రచయితలు, కళాకారులు, నటులు, వ్యాపారులు. మీకు మంచి సమయం ప్రారంభమయ్యే సంవత్సరం వచ్చి మీకు ఇరవై తొమ్మిదవ సంవత్సరం నుండి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇక మీ జీవితంలో అదృష్టం కలిగి మంచి మార్పులు కలిగే సంవత్సరాలు వచ్చి పదకొండవ సంవత్సరం, ఇరవయో సంవత్సరం, ఇరవై తొమ్మిదో సంవత్సరం, ముప్పై ఎనిమిదో సంవత్సరం, నలభై ఏడవ సంవత్సరం, యాభై ఆరో సంవత్సరం, అరవై ఐదో సంవత్సరముల వయసులో మీకు అదృష్టం కలిగి మార్పులు కలుగుతాయి. ఇక మీరు ఏ నెలలోనైనా సరే మూడవ తేదీ లేదా పన్నెండవ తేదీ లేదా ఇరవై ఒకటో తేదీ లేదా ముప్పయో తేదీలో జన్మించినట్లయితే మీకు బాగా డబ్బు, కీర్తి, అదృష్టం కలుగుతాయి. మీకు సెట్ అయ్యే వృత్తులు వచ్చి అధికారులు, ఉద్యోగాలు, నాయకులు, పలుకుబడి వ్యక్తులవుతారు. మీకు మంచి సమయం ప్రారంభమయ్యే సంవత్సరం మీకు ముప్పై సంవత్సరముల వయసు నుండి అదృష్టం బాగా కలిసి వస్తుంది.
ఇక మీ జీవితంలో అదృష్టం కలిగి మంచి మార్పులునిచ్చే సంవత్సరాలు వచ్చి పన్నెండవ సంవత్సరం, ఇరవై ఒకటవ సంవత్సరం, ముప్పైవ సంవత్సరం, ముప్పై తొమ్మిదవ సంవత్సరం, నలభై ఎనిమిదవ సంవత్సరం, యాభై ఏడవ సంవత్సరం, అరవై ఆరవ సంవత్సరం వయసులలో మీకు అదృష్టం కలిగి మంచి మార్పులు కలుగుతాయి. ఇక మీరు ఏ నెలలోనైనా సరే నాలుగవ తేదీ లేదా పదమూడవ తేదీ లేదా ఇరవై రెండవ తేదీ లేదా ముప్పై ఒకటవ తేదీలో జన్మించినట్లయితే మీరు బాగా సంపాదిస్తారు. మీకు బాగా సెట్ అయ్యే వృత్తులు ఇంజనీర్లు, టెక్నీషియన్ ఉద్యోగాలు, వ్యాపారాలలో బాగా కలిసి వస్తుంది. ఇక మీకు బాగా కలిసి వచ్చే సంవత్సరం వచ్చి మీకు ముప్పై ఒకటవ సంవత్సరం నుండి అదృష్టం కలిసి వస్తుంది. ఇక మీకు జీవితంలో అదృష్టం కలిసి వచ్చి మంచి మార్పులు కలిగే సంవత్సరాలు వచ్చి పదమూడవ సంవత్సరం, ఇరవై రెండవ సంవత్సరం, ముప్పై ఒకటవ సంవత్సరం, నలభైవ సంవత్సరం, నలభై తొమ్మిదవ సంవత్సరం, యాభై ఎనిమిదవ సంవత్సరం, అరవై ఏడవ సంవత్సరముల వయసులలో మీకు అదృష్టం మరియు మంచి మార్పులు కలుగుతాయి. ఇక మీరు ఏ నెలలోనైనా సరే ఐదవ తేదీ లేదా పద్నాలుగో తేదీ లేదా ఇరవై మూడవ తేదీలో జన్మించినట్లయితే మీరు బాగా తెలివితేటలతో సంపాదిస్తారు. ఇక మీకు కలిసి వచ్చే వృత్తులు వచ్చి గుమస్తా, బ్యాంక్, ఎల్ఐసి, డాక్టర్లు, లాయర్, వ్యాపారం మంచి మార్పులు కలుగుతాయి. నటులు కావచ్చును. ఇక మీకు అదృష్టం కలిసి వచ్చే సంవత్సరం వచ్చి మీకు ముప్పై రెండవ సంవత్సరం నుండి అదృష్టం కలిసి వస్తుంది. ఇక మీ జీవితంలో అదృష్టం కలిగి మంచి మార్పులు కలిగే సంవత్సరాలు వచ్చి పద్నాలుగో సంవత్సరం, ఇరవై మూడవ సంవత్సరం, ముప్పై రెండవ సంవత్సరం, నలభై ఒకటవ సంవత్సరం, యాభైవ సంవత్సరం, యాభై తొమ్మిదవ సంవత్సరం, అరవై ఎనిమిదవ సంవత్సరముల వయసులలో మీకు అదృష్టం కలిగి మంచి మార్పులు చూస్తారు. ఇక మీరు ఏ నెలలోనైనా సరే ఆరవ తేదీ లేదా పదిహేనవ తేదీ లేదా ఇరవై నాలుగో తేదీలో జన్మించినట్లయితే మీరు అదృష్టంతో బాగా సంపాదిస్తారు. ఇక మీకు బాగా కలిసి వచ్చే వృత్తులు వచ్చి ఆర్కిటెక్ట్, డెకరేటర్స్, నటులు, వ్యాపారం, స్పెక్యులేషన్స్ కలిసి వస్తాయి. ఇక మీకు ఏ సంవత్సరం నుండి అదృష్టం కలిసి వస్తుందంటే మీకు ముప్పై మూడవ సంవత్సరం నుండి అదృష్టం కలిసి వస్తుంది. ఇక మీ జీవితంలో అదృష్టం కలిగి మంచి మార్పులు కలిగే సంవత్సరాలు వచ్చి పదిహేనో సంవత్సరం, ఇరవై నాలుగో సంవత్సరం, ముప్పై మూడవ సంవత్సరం, నలభై రెండవ సంవత్సరం, యాభై ఒకటవ సంవత్సరం, అరవయో సంవత్సరం, అరవై తొమ్మిదవ సంవత్సరం వయసులలో మీకు అదృష్టం కలిగి మంచి మార్పులు చూస్తారు.
ఇక మీరు ఏ నెలలోనైనా సరే ఏడవ తేదీ లేదా పదహారవ తేదీ లేదా ఇరవై ఐదో తేదీలలో జన్మించినట్లయితే మీకు ఏ లోటు రాదు, అవసరాలు గడుస్తాయి. మీకు బాగా సెట్ అయ్యే వృత్తులు కళాకారులు, జ్యోతిష్కులు, ఉద్యోగం, వ్యాపారాలు చేసుకోవచ్చును. ఇక మీకు బాగా కలిసి వచ్చే సంవత్సరం వచ్చి మీకు ముప్పై నాలుగో సంవత్సరం నుండి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇక మీ జీవితంలో బాగా కలిసి వచ్చి మంచి మార్పులు కలిగే సంవత్సరాలు వచ్చి పదహారవ సంవత్సరం, ఇరవై ఐదో సంవత్సరం, ముప్పై నాలుగవ సంవత్సరం, నలభై మూడవ సంవత్సరం, యాభై రెండవ సంవత్సరం, అరవై ఒకటవ సంవత్సరం, డెబ్భైవ సంవత్సరం వయసులలో మీకు అదృష్టం కలిగి మంచి మార్పులు చూస్తారు. ఇక ఏ నెలలోనైనా సరే మీరు ఎనిమిదవ తేదీ లేదా పదిహేడవ తేదీ లేదా ఇరవై ఆరవ తేదీలలో జన్మించినట్లయితే మీరు డబ్బులు బాగా సంపాదిస్తారు. మీకు బాగా సెట్ అయ్యే వృత్తులు వచ్చి ఇంజనీర్, డాక్టర్, పోలీస్, నటులు, వ్యాపారులు, యోగులు, మంత్రగాళ్ళు. మీకు ఏ సంవత్సరం నుండి అదృష్టం కలిసి వస్తుందంటే మీకు ముప్పై ఐదో సంవత్సరం నుండి అదృష్టం కలిసి వస్తుంది. ఇక మీ జీవితంలో అదృష్టం కలిగి మంచి మార్పులు కలిగే సంవత్సరాలు వచ్చి పదిహేడవ సంవత్సరం, ఇరవై ఆరవ సంవత్సరం, ముప్పై ఐదవ సంవత్సరం, నలభై నాలుగవ సంవత్సరం, యాభై మూడవ సంవత్సరం, అరవై రెండవ సంవత్సరం, డెబ్బై ఒకటవ సంవత్సరముల వయసులలో మీకు అదృష్టం కలిగి మంచి మార్పులు చూస్తారు. ఇక మీరు ఏ నెలలోనైనా సరే తొమ్మిదవ తేదీ లేదా పద్దెనిమిదవ తేదీ లేదా ఇరవై ఏడవ తేదీలలో పుట్టినట్లయితే మీరు బాగా సంపాదిస్తారు, ధనప్రాప్తి ఉంటుంది. మీకు బాగా సెట్ అయ్యే వృత్తులు వ్యవసాయం, డాక్టర్, ఏజెంట్, లాయర్, రాజకీయాలు కలిసి వస్తాయి. మీకు ఏ సంవత్సరం నుండి బాగా కలిసి వస్తుందంటే మీకు ముప్పై ఆరవ సంవత్సరం నుండి అదృష్టం కలిసి వస్తుంది. ఇక మీకు జీవితంలో బాగా అదృష్టం కలిసి వచ్చి మంచి మార్పులు చూసే సంవత్సరాలు వచ్చి పద్దెనిమిదవ సంవత్సరం, ఇరవై ఏడవ సంవత్సరం, ముప్పై ఆరవ సంవత్సరం, నలభై ఐదవ సంవత్సరం, యాభై నాలుగవ సంవత్సరం, అరవై మూడవ సంవత్సరముల వయసులలో మీకు అదృష్టం కలిగి మంచి మార్పులు చూస్తారు. కాబట్టి జ్యోతిష శాస్త్రం ప్రకారం మీ యొక్క పుట్టినరోజు అంటే నెలలో ఏ రోజు పుట్టారు ఆ రోజును బట్టి మీ యొక్క సెటిల్మెంట్ ఏ సంవత్సరంలో అవుతుందో జ్యోతిష శాస్త్రం ప్రకారం తెలుసుకున్నాం.